Hi friends, welcome back to sruthivennela channel. ఇప్పుడు నేను చెప్పబోయే కథ పేరు వీరయ్య వీలునామా. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూసే ముందు వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. వీడియోని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇంకా వీడియో కథలోకి వెళదాము. హేమవరంలో వీరయ్య అనే ఒక రైతు ఉండేవాడు. అతను కష్టపడి తన స్వయం కృషితో 6 ఎకరాల పొలం కొనుక్కున్నాడు. అతనికి ఇద్దరు పిల్లలు పుట్టారు. కొడుకు పేరు రామచంద్రయ్య, కూతురు పేరు లక్ష్మీదేవి. ఇద్దరికి పెళ్ళిళ్ళు చేశారు. కూతురికి తనకి చేతనైనంత కట్నం ఇచ్చి పెళ్లి చేశాడు. అలా అప్పుడప్పుడు కూతురు పండగలకి పబ్బాలకి వచ్చి వెళ్తూ ఉండేది. రామచంద్రయ్య భార్య ఎంతో అతి తెలివితో తన భర్తకి, మీ నాన్న ఉన్నదంతా కూతురికి పెడుతున్నాడు, ఆమె వచ్చినప్పుడల్లా బట్టలని పిండి వంటలని చేసి పెట్టి ఉన్న ఆస్తి అంతా అవచేసేలాగున్నాడు, మీరు ఏదో ఒక వంకతో అతని దగ్గర నుంచి డబ్బులు తీసుకోండి అని సలహా ఇచ్చింది. రామచంద్రయ్య భార్య మాట విని అలాగే తనకున్న డబ్బులు ఎలాగో అలాగా తన తండ్రి దగ్గర నుంచి తను డబ్బులు లాగాలని ప్లాన్ వేశాడు. అలా ప్లాన్ వేసిన రామచంద్రయ్య పొలానికి మందులకను, ఎరువులకను, పెట్టుబడులకను, అప్పులయ్యాయను ఏదో ఒక రకంగా తండ్రి దగ్గర డబ్బులు తీసుకుంటూ ఉండేవాడు. అలా వీరయ్య దగ్గర చంద్రయ్య ఎంతో డబ్బులు తీసుకున్నాడు. వీరయ్య మాత్రము ఎప్పుడూ కూడా కొడుక్కిచ్చిన ప్రతి పైసా కూడా లెక్కలు రాసుకుంటూ ఉండేవాడు. ఒకరోజు వీరయ్య కొడుకుకిచ్చిన డబ్బులు లెక్క చూస్తే తన సగం సంపాదన కొడుక్కి ఇచ్చినట్లు అర్థమైంది. ఒకరోజు వీరయ్య పొలం వెళ్ళి వస్తుంటే అనుకోకుండా పాము కరిచి చనిపోయాడు. వెంటనే వాళ్ళ ఆవిడ, మామయ్య గారు వీలునామా రాసి ఉంటాడు, ఆ వీలునామాని పెద్ద మనుషుల్లో బయటికి పెట్టేయండి అని చెప్పింది. వెంటనే పెద్ద మనుషులు ఆ వీలునామా బయట పెట్టారు. అందులో ఈ విధంగా ఉంది.
నేను సంపాదించిన ఆస్తి మొత్తం నా స్వయం కృషితో కొనుక్కుంది. తాతల నాటి నుంచి వచ్చిన ఆస్తి ఏమీ లేదు. నా కష్టార్జితంతో వచ్చిన ఆస్తిని నా ఇష్టం వచ్చినట్లు ఖర్చు పెట్టే హక్కు నాకుంది కాబట్టి నా సంపాదనలో సగం వాటాలో సగం నా కూతురికి, నా భార్యకి చెందాలి. వాటాలో ఇళ్ళు నా భార్యకి చెందాలి. మిగిలిన ఆస్తి నా కొడుక్కి ఖర్చుల నిమిత్తమై ఇచ్చింది. మనస్ఫూర్తిగా అతనికి నేను ఇస్తున్నాను అని రాసి ఉంది. అప్పుడు ఆ వీలునామా చూసి రామచంద్రయ్య భార్య తెల్లపోయింది. ఆవిడ అతి తెలివితో మామగారి దగ్గర నుంచి ఎక్కువ ఆస్తి కొట్టేద్దామని చూసింది. కానీ వీరయ్య తెలివితో, ముందు చూపుతో తన కొడుకు చేసే నిర్వాహకం గ్రహించి వీలునామాని పకడ్బందీగా రాసి ఇవ్వటం వల్ల రామచంద్రయ్య భార్య తెల్లపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మా వీడియోని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.